ఒక నిమిషం నాన్న, ప్లీజ్. గ్రీన్ అనంతపురం ప్రాజెక్ట్లో భాగంగా హోమ్ ఫర్ బర్డ్స్ అనే కాన్సెప్ట్లో ఎండాకాలంలో పక్షులకి మనిషి చేత గూళ్ళు చేయించి ఆ పక్షులకి మన ఊర్లో గూళ్ళు కడితే ఎన్ని పక్షుల్ని వీలైతే అన్ని పక్షులు కాపాడగల అనే ఉద్దేశంతో హోమ్ ఫర్ బర్డ్స్ అనే సొసైటీ ఒకటి స్థాపించి వాలంటీర్స్తో, అంటే ఎవరైతే పక్షి ప్రేమికులు ఉంటారో వాళ్ళు వాలంటీర్గా వచ్చి ఈ గూళ్ళు కడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన కేఎస్ఎన్ గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్కి వచ్చి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కాలేజ్ ఎందుకు ఎన్నుకున్నాము అంటే, నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇటువంటి ప్రభుత్వ కళాశాల రాష్ట్రంలోనే అని అంటున్నానంటే ఉపాధ్యాయుల దగ్గర నుంచి విద్యార్థుల వరకు అందరూ ప్రకృతి ప్రేమికులే. ఈ కాలేజ్లో ఇంత పచ్చదనం ఉన్నా కానీ ఒక గార్డెనర్ కూడా లేకపోవడం, అంతా స్టూడెంట్సే చేయడం ఎంతో గొప్ప విషయం. సో ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తే ఎక్కువ పక్షులు ఈ గూళ్ళు అడాప్ట్ చేసుకునే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కాలేజ్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్ గారు అయితేనేమి, కామర్స్ లెక్చరర్ గారు అయితేనేమి, ఇతర ఉపాధ్యాయులు they have given full support for this project to implement this project here. So అందుకోసం ఈ కాలేజ్కి వచ్చి చేయడం జరిగింది. మరో ముఖ్య ఉద్దేశం ఏమంటే, this is the first women's college, government women's college in the country. దేశంలోనే ఇదే మొట్టమొదటి మహిళల కళాశాల ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ని అడాప్ట్ చేయడానికి. Thanks. For birds అనేది Home for Birds is the group which works on this. So Home for Birds కింద ఇవన్నీ చేస్తున్నాము. సంస్థ పేరు కావాలంటే all youngsters are volunteers and we are doing under Home for Birds only. ఈ ప్రాజెక్ట్ పేరే హోమ్ ఫర్ బర్డ్స్. బట్ దీన్నంతా సామాజిక మాధ్యమాల్లో ఏ విధంగా తీసుకెళ్తున్నాము, ఏ విధంగా దాన్ని పెద్ద ఎత్తున చేసి ఇటీవలే ప్రపంచ రికార్డు స్థాపించినాము అంటే, there is a page called Discover Anantapuram. ఆ డిస్కవర్ అనంతపురం ఫేస్బుక్ పేజ్ ద్వారా మా ఈ కార్యక్రమాల్ని అందరికీ తెలియజేయడం, అందరూ దీన్ని తెలుసుకొని వివిధ మీడియా సంస్థలు, ప్రింట్ అయితేనేమి, టీవీ అయితేనేమి, వీళ్ళు 10 మందిలోకి తీసుకువెళ్ళడం ఈ ప్రాజెక్ట్కి ఊపిరి పోసినట్టు అయింది. అందుకే ఈరోజు ఈ ప్రాజెక్ట్ని రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు తెలంగాణలో. ఇటీవలే కేసీఆర్ అడ్వైజర్ శోభా గారు అడాప్ట్ చేసుకున్నారు దీన్ని. ఇక్కడ అనంతపురంలో కొన్ని కాలేజెస్ ఈ విధంగా కేఎస్ఎన్ కాలేజ్ మాదిరి వేరే కాలేజెస్ కూడా అడాప్ట్ చేసుకున్నాయి. సో ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ అనంతపురం చేయాలనేది మా ఉద్దేశం. అనంతపురం పూర్తయిన తర్వాతనే మేము వేరే ఊర్ల గురించి ఆలోచించేది ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఇది కేవలం అనంతపురంలో ఉంది. తెలంగాణలో రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు they have adopted this Home for Birds program. వాళ్ళు ఇప్పుడు ఈ వీక్ లాంచ్ చేస్తారు. అంతేకాకుండా మరో ముఖ్యమైనది, మేము రేపటి నుంచి ఈ పక్షులకు నీళ్లు పెట్టడానికని మన ఊర్లో చాలామంది నీళ్లు పెడుతుంటారు పక్షులకి, కానీ అది కరెక్ట్ ప్లాస్టిక్ డబ్బాల్లోనో లోతుగా ఉండే గిన్నెల్లోనో పెడుతూ ఉంటారు. పక్షులు వాటిలో వచ్చి నీళ్లు తాగడం కష్టం. అందుకు ఈ వాటర్ ఫర్ బర్డ్స్ అనే ప్రాజెక్ట్ రేపు లాంచ్ అవుతా ఉంది. అందులో మేము వీటిని ఎవరెవరు పక్షులకు నీళ్లు దాహం తీర్చాలనుకుంటారో వాళ్ళు మాకు కాల్ చేస్తే వాళ్ళకి ఇవి ఫ్రీగా పంచిపెడతాం. వాళ్ళు ఇవి తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర పక్షులకు పెట్టవచ్చు, లేకపోతే వాళ్ళ కాలేజ్లో పెట్టవచ్చు, వాళ్ళ స్కూళ్ళల్లో పెట్టవచ్చు. ఇందులో పెట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే దీని డెప్త్ వచ్చి పిచ్చుక హైట్ కన్నా ఎక్కువ ఉండదు. సో పిచ్చుకలు కానీ చిన్న పక్షులు కానీ నీళ్లు తాగడమే కాదు, ఇందులో ఆడుకుంటాయి. ఇంకోటి ఇది మట్టితో చేసింది కాబట్టి న్యాచురల్ ఇది ఉంటుంది. సో ప్లాస్టిక్ కానీ మెటల్ కానీ ఉన్నప్పుడు అది న్యాచురల్ ఫీలింగ్ బర్డ్కి రాదు. సో అందుకోసం దీన్ని వాటర్ ఫర్ బర్డ్స్ అనేది రేపు లాంచ్ చేస్తున్నాం, హోమ్ ఫర్ బర్డ్స్ ప్రాజెక్ట్లో భాగంగానే. సో ఇప్పటి వరకు ఎన్ని కట్టినామంటే దాదాపు 40,000 పక్షులు అనంతపురం జిల్లాలో మా గూళ్ళల్లో ఉంటున్నాయి. 40,000 పక్షులు. ప్రపంచంలోనే అతి వేగంగా మ్యాన్ మేడ్ నెస్ తయారు చేసిన ప్రాజెక్టుగా మేము హార్వర్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో ఇటీవల లాస్ట్ వన్ వీక్ 10 days కిందట we entered the world records. So ఇది మా ధ్యేయం ఏమంటే 1,00,000 గూళ్ళు కట్టాలా అనేది. ఆ 1,00,000 గూళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తామనేది చూడాలా. ఇప్పుడు కొంచెం స్లో కావచ్చు, ఎందుకంటే ఈ నెక్స్ట్ 45 రోజులు పక్షులకు నీళ్లు చాలా అవసరం. సో అందుకు ఈ వాటర్ ఫర్ బర్డ్స్ అనేది రేపటి నుంచి విస్తృత స్థాయిలో తీసుకువెళ్ళి దాని తర్వాత మళ్ళీ హోమ్ ఫర్ బర్డ్స్కి వస్తాం. Thanks.
మీ పేరు సార్?
నా పేరు అనిల్ కుమార్.
అవును సార్. దీంట్లో మీరు ఏం సార్ డైరెక్ట్?
నేను ఫుల్ టైం సోషల్ సర్వీస్ వర్కర్ని. నాకు ఈ పని తప్ప ఇంకా వేరే పని ఏమీ లేదు.
Thank you sir.
Volunteer తను మాట్లాడుతుంది. సార్ మీరు ఇక్కడ రండి.
ఈరోజు హోమ్ ఫర్ బర్డ్స్ సంస్థ మా కాలేజీని ఎన్నుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. రేపు వాటర్ ఫర్ బర్డ్స్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని అంటున్నారు. ఈ అనంతపూర్లో మొట్టమొదటి ప్రోగ్రామ్గా మా కాలేజీని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని water for birds program start చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ కాలేజీలో చదివే పిల్లలందరూ, స్టాఫ్ అందరూ కూడా గ్రీనరీ కొరకు పోరాడుతున్నారు. ఈ కాలేజీలో సాధ్యమైనంత వరకు ఎక్కువ పచ్చదనం ఉండేటట్లుగా చూసేందుకు ప్రయత్నం చేస్తున్నాము. ఇలాంటి గూళ్ళు పక్షులకు ఈ కాలేజీలో అమర్చడం అనేది అమర్చడానికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి సో మా కాలేజీలో ఉన్నటువంటి ఈ అవకాశాన్ని హోమ్ ఫర్ బర్డ్స్ వాళ్ళు ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరొక్కసారి ఈ సంస్థ యాజమాన్యానికి కాలేజ్ తరఫున, మా పిల్లలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ, చాలా కార్యక్రమాలను మా కాలేజీలోనే నిర్వహించాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాము. మరొకసారి హోమ్ ఫర్ బర్డ్స్ సంస్థకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
So మేము ఒక గ్రూప్ ఆఫ్ వాలంటీర్స్. నా పేరు ఆయిషా అజ్మత్, నేను volunteer of Home for Birds. And ఈ హోమ్ ఫర్ బర్డ్స్ అనేది గ్రీన్ అనంతపురం అనే ప్రాజెక్ట్తో స్టార్ట్ చేశాం. సో గ్రీన్ అనంతపూర్ ప్రాజెక్ట్లో అందరూ లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలిసి, నేచర్ లవర్స్ అందరు కలిసి ఈ గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గ్రూప్ ముఖ్య ఉద్దేశం ప్లాంట్స్ని పెంచడం, ట్రీస్ పెంచడం అండ్ ఆల్సో ఈ బర్డ్స్కి ఫుడ్ అండ్ హోమ్స్ కల్పించడం. ఇప్పుడు వస్తున్న ప్రాజెక్ట్ ఏంటంటే వాటర్ ఫర్ బర్డ్స్. సో అందరికీ నేచర్ అంటే ఇష్టం ఉంటుంది, బట్ ఇష్టం ఉంటే సరిపోదు, we have to do something for our nature. అందరికీ మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలంటే ఇష్టం, నేచర్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళాలంటే ఇష్టం, అందరికీ నేచర్ అంటే ఇష్టం ఉంటుంది. ఇక్కడ నియర్లీ 1300 మెంబర్స్ ఉన్నారు నేచర్ లవర్స్. మీరందరూ మీ ఒక వీక్లో వన్ డే స్పెండ్ చేస్తే మన అనంతపూర్ని మనం మంచిగా గ్రీన్ అనంతపూర్గా చూసుకోవచ్చు. అట్లీస్ట్ ఈ 1300 మెంబర్స్లో at least 13 members every Sunday మీరు మీ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మన గ్రీన్ అనంతపురం కోసం పనిచేస్తే we'll see green Anantapuram very soon. So I request all the youngsters to come and join hands with us, do something great for the nature. Thank you.
ఈ హోమ్ ఫర్ బర్డ్స్ అనేది మేడం రవికుమార్ సారు మాకు నెల కిందే పరిచయం అయినాడు. ఆయన నంబర్ని మా స్టూడెంట్ ఇచ్చాడు. అప్పుడు ఆయన్ని డైరెక్ట్గా కన్సల్ట్ కాకుండా ఫోన్లోనే మాట్లాడుతున్నాను. ఆయనకి ఆరోగ్యం బాగాలేకుండా బెంగళూరులో ఉన్నాడు. అప్పుడు కూడా కాంటాక్ట్ చేశాను. మొన్న వచ్చినాడని తెలిసింది. వెంటనే పర్మిషన్ లేకుండానే పోయి అక్కడ సార్ కాంటాక్ట్ అయ్యి మా కాలేజీలో ఏర్పాటు చేయండి సార్ అంటే ఆయన ఒప్పుకున్నాడు. ఫస్ట్ కాలేజ్ మా కాలేజ్ అనమాట. అంటే హోమ్ ఫర్ బర్డ్స్ అనే కాలేజ్ గవర్నమెంట్ కాలేజీలో ఫస్ట్ కాలేజ్ అంట. అది స్టేట్లో ఫస్ట్ అంట. అది గ్రేట్ మాకు. అది కంట్రీలో కూడా ఫస్ట్ అంటారు.
Country.
అంటే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు జరిపించడానికి మా ప్రిన్సిపాల్ యొక్క సహకారం అనేది ఎంతో ఉంది. దీనికి ఫస్ట్ ప్రిన్సిపాల్ సార్కి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే కామర్స్ డిపార్ట్మెంటు, మిగిలిన డిపార్ట్మెంట్స్ అంతా కూడా నాకు సహకారం అందించినారు వాళ్ళందరికీ. అలాగే స్టూడెంట్స్ కూడా ఎంతో కష్టపడి అవి చేసుకొచ్చినారు. అవి అంటే వాళ్ళకి 516, 316, 216 ప్రైజ్ ఇస్తాను. దానికి మనము అంటే మీరు ఏదైతే బెస్ట్ అప్రోచ్ అయినారో ప్రిన్సిపాల్ ద్వారా మీకు ఇప్పిస్తాను. దీనికి సహకారం అందించినటువంటి అందరికీ, మీడియాకి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రవికుమార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.
So sir ఇందాక 516లు ఏదో చెప్పినారు కదా, దాన్ని డబుల్ చేస్తున్నా నేను.
అవును
దాన్ని డబుల్ చేసి స్టూడెంట్కి ఇస్తాను.
చూడండి చూడండి, అది ఓకే, బాగా
సో 516కి క్వాలిఫై అయిన వాళ్ళు 1116లకు క్వాలిఫై అవుతారు.
క్వాలిఫై అవుతారు.
అది.
ఏమ్మా, thank you sir.
Thanks. So ఇప్పుడు నెక్స్ట్ కడదామా? గేట్ దగ్గర నుంచి మొదలు పెడదాం. చెట్లు ఎక్కే వాళ్ళు ఎవరమ్మా? చెట్లు ఎక్కే వాళ్ళు ఫస్ట్ లైన్లో నిలబడి వెళ్ళండి.
ఈరోజు నేను జగన్ ప్రజా సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు తానీషా.
రండి అన్న, చెట్లు ఎక్కే వాళ్ళు రండి.
ఈరోజు మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా హోమ్ పర్ బర్డ్స్ అనే ఒక కార్యక్రమానికి మంచి కార్యక్రమం. ఇప్పుడున్నటువంటి సమ్మర్లో, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో బర్డ్స్ చాలా, అంటే ఇప్పుడున్నటువంటి పొల్యూషన్కి ఈ బర్డ్స్ చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అంతేకాకుండా ఈ కేఎస్ఎన్ ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలలో ప్రిన్సిపాల్ గారు ప్రతి కార్యక్రమాన్ని, ఏ కార్యక్రమమైనా మంచి సేవా కార్యక్రమం కావచ్చు, లేదా ఈ కళాశాల డెవలప్మెంట్ కోసం కావచ్చు, అనేక రకాలుగా ఆయన పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు.
చేతిలో
ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో మనము డిసెంబర్ 21న డిసెంబర్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే చేసినప్పుడు కొంత అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటివి ఉండేటివి. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత దాదాపు 4 నెలల కాలంలో అనేక రకాలుగా కృషి చేసి అక్కడ ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి కోరుకుంటూ ఇక్కడ అనేక రకాలుగా డెవలప్ చేసినటువంటి శంకరయ్య సార్ని కూడా అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా వైఎస్ఆర్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కళాశాలలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ కళాశాలలు, అవి కూడా కార్పొరేట్ తరహాలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన కూడా కృషి చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి కామర్స్ అధ్యాపకులకు, అదేవిధంగా డిస్కవరీ అనంతపూర్ ఛానల్, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
Thank you. మా పిల్లలు సినిమా కొరకు అది చూపించాను.
ఫస్ట్లో తీసినావా?
పంపిస్తాలే. టెలిగ్రామ్స్ ఉందా నీకు?
టెలిగ్రామ్ అదే నెంబరు.
మొన్న తీసినది పెట్టినావు కదా.
ఈ చెట్టు ఎవరు ఎక్కుతారు?
KSN government degree college. నా పేరు ఐశ్వర్య. నేను ఇది ఓన్గా తయారు చేసినాను. దీని మీద కాన్సెప్ట్ ఏంటంటే, ఇలా తయారు చేయడం వల్ల ఇలా పక్షి వచ్చి గుడ్లు పెడుతుంది. ఇది దీనికి పక్షికి యూజ్ అవుతుందని చెప్పి మేము ఇది మేమంతరికి మేమే ఓన్గా తయారు చేసినాము. దీన్ని తీసుకెళ్ళి మా బొటానికల్ గార్డెన్లో ప్లేస్ చేస్తాము. Thank you.
ఖచ్చితంగా దాంట్లోకి వస్తాయి.
From KSN Government Degree College. We prepare this for birds. దీంట్లో మేము Birds ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాము. Birds కావాల్సిన గ్రెయిన్స్ అన్ని వీటిలో వేసాము. దీన్ని మేము మా బొటానికల్ గార్డెన్లో ప్లేస్ చేస్తాము.
KSN government degree college. నా పేరు అనుష. నేను దీన్ని ఎందుకు యూజ్ చేసుకుంటానంటే, నా ఇట్లా అందరూ చేసి పక్షుల్ని కాపాడాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న గ్రెయిన్స్ అన్ని పక్షులు తీసుకొని పిచ్చుకలు బ్రతుకుతాయని అనుకుంటున్నాను. Thank you.
ఇంకోటి మా.
ఇది సార్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్.
ఇంగ.
నా పేరు అనేశ్వరి. నేను ఇది తయారు చేసి మేము principal sir, commerce department sir వాళ్ళందరి సహాయంతో ఇవన్నీ తయారు చేశాం సార్. Thank you sir.